ప్రియమైనటువంటి వారులారా, ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. గత ధ్యానాల్లో గ్రుడ్డి వ్యక్తులను ప్రభువైన యేసుక్రీస్తు స్వస్థపరుస్తూ వచ్చినటువంటి సంఘటనలను గురించి ధ్యానించుకుంటూ వస్తున్నాం. బేత్సాయిదా వద్ద ఉన్నటువంటి గ్రుడ్డి వ్యక్తిని, అలాగే యోహాను సువార్తలో వ్రాయబడిన ప్రకారము పుట్టిగ్రుడ్డు అయినటువంటి ఒక వ్యక్తిని కూడా ప్రభువైన యేసుక్రీస్తు స్వస్థపరిచినట్లుగా చూశాం. ప్రస్తుత ధ్యానంలో మరికొంతమంది గ్రుడ్డి వ్యక్తులను ప్రభువైన యేసుక్రీస్తు స్వస్థపరిచిన సంఘటనల గురించి ధ్యానించుకుందాం. ముందుగా మరి గ్రుడ్డి భిక్షకుడైన bartimus ని స్వస్థపరచుట. ఈ యొక్క సంఘటన మత్తయి, మార్కు, లూకా సువార్తల్లో ఇక్కడ తెలుపబడినటువంటి వాక్య భాగాల్లో వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. వాటిలో మార్కు సువార్త పదవ అధ్యాయము నలభై ఆరవ వచనం నుండి చదివినట్లయితే, వారు యెరికో పట్టణమునకు వచ్చిరి. ఆయన తన శిష్యులతోనూ బహుజన సమూహముతోనూ యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా తీమయి కుమారుడగు bartimus అను గ్రుడ్డి భిక్షకుడు త్రోవ ప్రక్కన కూర్చుండెను. ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని, దావీదు కుమారుడా యేసు, నన్ను కరుణింపుమని కేకలు వేయ మొదలుపెట్టెను. ఊరకుండుమని అనేకులు వానిని గద్దించిరి గాని వాడు దావీదు కుమారుడా నన్ను కరుణింపుమని మరి ఎక్కువగా కేకలు వేసెను. అప్పుడు యేసు నిలిచి వానిని పిలువుడని చెప్పగా, వారు ఆ గ్రుడ్డివానిని పిలిచి, ధైర్యము తెచ్చుకొనుము, ఆయన నిన్ను పిలుచుచున్నాడు, లెమ్మని వానితో చెప్పిరి. అంతటా వాడు బట్టను పారవేసి దిగ్గున లేచి యేసునొద్దకు వచ్చెను. యేసు, నేను నీకేమి చేయగోరుచున్నావని వానిని అడుగగా, ఆ గ్రుడ్డివాడు, బోధకుడా, నాకు దృష్టి కలుగజేయమని ఆయనతో అనెను. అందుకు యేసు, నీవు వెళ్ళుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెనని చెప్పెను. వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు పొంది వెళ్ళెను, ఆయనను వెంబడించెను. ప్రజలందరూ అది చూచి దేవుని స్తోత్రము చేసిరి. ప్రియమైనటువంటి వార్లరా, ఈ యొక్క మరి సంఘటనలో గ్రుడ్డి వ్యక్తి అయినటువంటి bartimus ఎలాగూ మరి చూపు పొందుకున్నాడన్నది మనము చూస్తున్నాం. అయితే మరి మత్తయి సువార్తలో వ్రాయబడిన భాగంలో ఇద్దరు గ్రుడ్డి వ్యక్తులు అని చెప్పి వ్రాయబడి ఉంటుంది. వారిలో ఒక వ్యక్తి bartimus అని చెప్పి మనం అర్థం చేసుకోగలం. కనుక ఈ యొక్క సంఘటన గురించి కొన్ని తలంపులను మనం ధ్యానించినట్లయితే, మొట్టమొదటిదిగా bartimus అనేటువంటి యొక్క గ్రుడ్డి భిక్షకుడు మరొక గ్రుడ్డి వ్యక్తితో పాటు మరి త్రోవ పక్కన కూర్చొని భిక్షం అడుక్కుంటున్నట్లుగా మనము చూస్తున్నాం. అప్పుడు వారు ప్రభువైన యేసుక్రీస్తు జనసమూహంతో పాటు యెరికో నుండి బయలుదేరి ఆ మార్గం వెంబడి వెళ్తున్నట్లుగా విన్నారు. కనుక ఆయన నజరేయుడైన యేసు అని వారు విన్న వెంటనే మరి ఏం చేస్తున్నాడు bartimus? దావీదు కుమారుడా యేసు, నన్ను కరుణింపుమని కేకలు వేయ మొదలు పెట్టెను. ఈ యొక్క bartimus భౌతికంగా గ్రుడ్డి వ్యక్తి అయినప్పటికీ మరి ఆత్మీయంగా గొప్ప వెలిగింపు తన మనోనేత్రాలకు కలిగి ఉన్నాడు. అదేమిటంటే అంటే ప్రభువైన యేసుక్రీస్తును దావీదు కుమారుడుగా తాను ఎరిగి ఉన్నాడు. పాత నిబంధనలో ప్రియులారా, మరి దావీదు మహారాజు ప్రభువైన యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నట్లుగా మనం చూస్తాం. దావీదు రాజరికం అనేది, దావీదు సింహాసనం అనేది ప్రభువైన యేసుక్రీస్తు భవిష్యత్తులో తాను స్థాపించబోయేటువంటి క్రీస్తు రాజ్యానికి ఒక ఫోర్ రన్నర్గా, అనగా మరి క్రీస్తు రాజ్యాన్ని తలపించేటువంటి రాజ్యముగా దావీదు రాజ్యం ఉండిందని చెప్పి, దావీదు సింహాసనం ఉండిందని చెప్పి దేవుని వాక్యంలో చూస్తాం. పాత నిబంధనలో దావీదు మహారాజు మరి తన శత్రువులను అందరినీ కూడా మరి ఓడించి వారి మీద గొప్ప అధికారముతో తాను పరిపాలించినట్లుగా దేవుని వాక్యంలో చూస్తాం. మరి తన యొక్క సంస్థానములో బలమైనటువంటి సైన్యాధిపతులను కలిగి, అలాగే మరి గొప్ప వీరులను తాను కలిగి తన యొక్క సామ్రాజ్యాన్ని ఎంతో బలోపేతము చేసి తాను పరిపాలించినట్లుగా చూస్తాం. కనుక దావీదు కుమారుడు అన్నటువంటి పేరు ఏదైతే మరి ప్రభువైన యేసుక్రీస్తు కలిగి ఉన్నాడో, it is a messianic title. ప్రభువైన యేసుక్రీస్తు మెస్సియా, రక్షకుడు లేదా డెలివరర్ అన్నటువంటి మరి సత్యాన్ని తెలియజేయడానికి గాను తాను దావీదు కుమారుడుగా పిలువబడుతున్నట్లుగా చూస్తున్నాం. ఎలాగైతే మరి దావీదు సమస్తము పైన అధికారం కలిగి తాను పరిపాలించాడో, అలాగున్నే మరి ప్రభువైన యేసుక్రీస్తు కూడా సమస్తము పైన తాను అధికారం కలిగి మరి రక్షకునిగా ఈ భూమి మీదకి వచ్చాడు. మొట్టమొదటిదిగా సైతాను మీద తాను అధికారం కలిగి సైతానును ఓడించి మానవుని సాతాను బంధకముల నుంచి తప్పించి మరి మానవునికి పాపం నుండి విడుదల కలిగించడానికి తాను శిలువ మీద తను తాను బలియాగముగా అర్పించుకున్నాడని చెప్పి చూస్తాం. అంతేకాకుండా మరి సమస్తము పైన తాను అధికారం కలిగి ఉన్నట్లుగా తను తాను బయలుపరుచుకున్నట్లుగా మనం చూస్తాం. కనుకనే మరి గ్రుడ్డి వారికి చూపు దయచేశాడు, కుష్ఠవ్యాధిగ్రస్తులను స్వస్థపరిచాడు, అపవిత్రాత్మలు దయ్యములు పట్టినటువంటి వారికి విడుదల కల్పించాడు. అంతేకాకుండా రాజులకు రాజుగా మహా గొప్ప ప్రభావముతో భూమి మీదకి వచ్చి యెరూషలేమును రాజధానిగా చేసుకుని వెయ్యేండ్లు తన పరిపాలనను స్థాపించబోతున్నట్లుగా దేవుని వాక్యంలో చూస్తాం. ఇంత గొప్ప వెలిగింపు అనేది ఈ యొక్క bartimus కలిగి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. తను ప్రభువైన యేసుక్రీస్తుని గురించి ఎన్నోసార్లు మరి విన్నటువంటి వాడై మరి ప్రభువైన యేసుక్రీస్తు ఆ దారిన వెళ్తున్నప్పుడు దావీదు కుమారుడుగా తాను తను ఎరిగి దావీదు కుమారుడా నన్ను కరుణింపుమని చెప్పి తాను కేకలు వేస్తున్నట్లుగా చూస్తున్నాం. కనుక మొట్టమొదటి తలంపు ఏమిటంటే బర్తిమయికున్నటువంటి వెలిగింపు గొప్పది. తర్వాత రెండవ తలంపుగా మనం చూసినట్లయితే తాను ఎప్పుడైతే మరి కేకలు వేస్తున్నాడో నలభై ఎనిమిదవ వచనంలో ఏం చదువుతున్నాం? ఊరకుండుమని అనేకులు వానిని గద్దించిరి. కనుక ఎప్పుడైతే ప్రియులారా మనము ప్రభువైన యేసుక్రీస్తు సన్నిధికి రావాలని చెప్పి చూస్తామో సాతాను మనలను ఎదిరించేటువంటి వాడుగా ఉన్నాడని చెప్పి చూస్తాం. ఎన్నో రకాలుగా మరి మనకు అడ్డంకులు తీసుకుని వచ్చేటువంటి వాడుగా ఉంటాడు. లోకం ద్వారా, శరీరం ద్వారా, లేదా మరి ఇతర మనుషుల ద్వారా మనలను అడ్డుకుంటాడని చెప్పి చూస్తున్నాం. అయితే మరి ఎంత గద్దించినప్పటికీ bartimus ఊరుకున్నాడా? ఏం చదువుతున్నాం? ఊరకుండుమని అనేకులు వానిని గద్దించిరి గాని వాడు దావీదు కుమారుడా నన్ను కరుణింపుమని మరీ ఎక్కువగా కేకలు వేసెను. ఎప్పుడైతే శత్రువు అడ్డగిస్తాడో అప్పుడు మరి మనము మరీ ఎక్కువగా దేవుని సన్నిధిని కోరుకున్నటువంటి వారమై దేవుని సన్నిధికి చేరుకోవాల్సిన వారంగా ఉన్నామని చెప్పి చూస్తున్నాం. అప్పుడు మరి ప్రభువైన యేసుక్రీస్తు తనను పిలిపించుకొని తనకు చూపు దయచేసినట్లుగా మనం చూస్తున్నాం. కనుక ప్రభువైన యేసుక్రీస్తు గురించి ప్రియులారా, లూకా సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై రెండు ముప్పై మూడు వచనాల్లో కూడా గబ్రియేలు దూత మరియతో చెప్పినటువంటి మాటల గురించి చూస్తున్నాం. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును, ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును, ఆయన రాజ్యము అంతము లేనిదయ్యుండునని ఆమెతో చెప్పెను. కనుక దావీదు కుమారుడుగా ప్రభువైన యేసుక్రీస్తు దావీదు సింహాసనమును ఆయన కలిగి ఉండి యుగయుగములు తాను రాజ్యము చేయబోతున్నాడని చెప్పి దేవుని వాక్యంలో చూస్తున్నాం. అంతేకాకుండా మరి ఒక మెస్సియాగా తాను సమస్తము పైన తాను అధికారం కలిగి ఉండడం, గుడ్డివారికి కన్నులు తెరవబడ్డం, చెవిటివారి చెవులు విప్పబడ్డం, అంతేకాకుండా బంధింపబడిన వారు చెరసాలలో నుండి విడుదల పొందడం, చీకటిలో నివసించు వారిని బందీగృహములో నుండి వెలుపలికి తెచ్చుటకును అన్యజనులకు వెలుగుగా నిన్ను నియమించి ఉన్నాను అని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తు గురించి మనం చదువుతున్నాం. కనుక ఆత్మీయంగా చూసినట్లయితే సమస్త పాపము నుండి మానవునికి విడుదల కలగజేసి మరి దేవుని రక్షణను తాను ఇవ్వడానికి ఒక మెస్సియగా, రక్షకునిగా తాను వచ్చినట్లుగా చూస్తున్నాం. లూకా సువార్త నాలుగవ అధ్యాయంలో కూడా పద్దెనిమిదవ వచనంలో బీదలకు సువార్త ప్రకటించుటకు తాను వచ్చాడు, చెరలో ఉన్న వారికి విడుదల కలిగించుటకు, గ్రుడ్డివారికి చూపు కలిగించుటకు. కీర్తన డెబ్బై రెండులో కూడా దరిద్రుల మొర వినడానికి, దీనులను నిరాధారులను విడిపించడానికి, నిరుపేదలయందును బీదలయందును కనికరము కలిగినటువంటి వాడై బీదల ప్రాణములను రక్షించుటకు తాను మెస్సియాగా వచ్చాడని చెప్పి చూస్తున్నాం. నూట నలభై ఆరవ కీర్తన ఏడవ వచనం నుండి కూడా చూసినట్లయితే, బాధపడు వారికి ఆయన న్యాయము తీర్చును, ఆకలి కొనిన వారికి ఆహారము దయచేయును, బంధింపబడిన వారిని విడుదల చేయును, గ్రుడ్డివారి కన్నులు తెరవజేయును, కృంగిన వారిని లేవనెత్తును, నీతిమంతులను ప్రేమించును, పరదేశులను కాపాడును, తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించును, భక్తిహీనుల మార్గమును ఆయన వంకర మార్గముగా చేయును. కనుక ఇవన్నీ కూడా చూసినట్లయితే ప్రియులారా, తన యొక్క మొదటి రాకడలో తాను ఇవన్నీ జరిగించినప్పటికీ భవిష్యత్తులో తన యొక్క రాజ్యంలో వీటిని మరీ అధికంగా తాను జరిగించబోతున్నాడని చెప్పి మనము క్రీస్తు రాజ్యం గురించి, మిలేనియం అనగా మరి వెయ్యేండ్ల పరిపాలన గురించి దేవుని వాక్యంలో చదవగలము. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ప్రభువైన యేసుక్రీస్తును రక్షకునిగా ఎరిగి ఉన్నావా? ఒకవేళ తన గురించి ఎరగకుండా ఉంటే, యేసు ప్రభువా, నేను పాపిని, నా కొరకు భూమి మీదకి మానవ రూపంలో వచ్చి కలవరి శిలువలో మిమ్ములను మీరు బలియాగముగా అర్పించుకొని నా కొరకు మీ రక్తం చిందించి మీ యొక్క రక్షణ కార్యమును నా కొరకు జరిగించినారని విశ్వసిస్తున్నాను. ఆత్మీయంగా నేను కూడా గుడ్డితనంలో జీవిస్తున్నాను. నాకు కూడా మీరు దావీదు కుమారుడు అన్నటువంటి సత్యాన్ని బయలుపరిచినందులకై మీకు వందనములు. నా పాపములను క్షమించి మీ రక్తంతో నన్ను కడిగి నాకు కూడా మీ యొక్క నిత్య జీవము దయచేయమని చెప్పి విశ్వాసంతో ప్రార్థించినట్లయితే నిన్ను కూడా రక్షించడానికి ప్రభువైన యేసుక్రీస్తు సిద్ధంగా ఉన్నాడని చెప్పి ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటున్నాను. తర్వాత తలంపుగా చూసినట్లయితే ప్రియులారా, bartimus తనతో పాటు ఉన్నటువంటి మరొక గ్రుడ్డి వ్యక్తి కూడా, వాళ్ళిద్దరూ కూడా they may represent the believing remnant of blinded Israel who will acknowledge him as the Christ when he returns to reign. కనుక ఈ ఇద్దరు గుడ్డి వ్యక్తులు కూడా మరి భవిష్యత్తులో ప్రభువైన యేసుక్రీస్తును విశ్వసించబోయేటువంటి ఇశ్రాయేలీలకు సాదృశ్యంగా ఉన్నారని చెప్పి మనం చూస్తాం. ప్రస్తుత దినాల్లో చూసినట్లయితే ఇశ్రాయేలీయులు వారు ప్రభువైన యేసుక్రీస్తును తృణీకరించిన స్థితిలో జీవిస్తున్నారని చెప్పి మనం చూడగలము. రోమా పదకొండు ఇరవై ఐదులో అన్యజనుల ప్రవేశము సంపూర్ణమగు వరకు ఇశ్రాయేలునకు కఠిన మనస్సు కొంతమట్టుకు కలిగెను అని చెప్పి చదువుతున్నాం. ఇంగ్లీష్లో చూసినట్లయితే కఠిన మనస్సు కొంతమట్టుకు అనేది బ్లైండ్నెస్ ఇన్ పార్ట్ అని చెప్పి వ్రాయబడి ఉంటుంది. అనగా మరి వారి యొక్క మనోనేత్రాలకు గ్రుడ్డితనము వారు కలిగి ఉన్నారు. రెండవ కొరింథీయులకు మూడు పదహారులో వారి హృదయము ప్రభువు వైపునకు ఎప్పుడు తిరుగునో అప్పుడు ముసుగు తీసివేయబడును. కనుక ఎప్పుడైతే వారు ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వసిస్తారో అప్పుడు వారి యొక్క గ్రుడ్డితనం తొలగిపోయి ప్రభువును రక్షకునిగా వారు స్వీకరిస్తారని చెప్పి మనము చూస్తున్నాం. It must have cheered the heart of the Lord to find faith like this in Jericho as he moved on toward the cross. It was a good thing that Bartimaeus sought the Lord that day because the Savior never passed that way again. కనుక bartimus ఆ దినాన ఒకవేళ కేకలు వేసి ప్రభువైన యేసు క్రీస్తు కొరకు అరచి ఉండకపోయినట్లయితే ఇంకెప్పుడు కూడా తనకు ఆ అవకాశం వచ్చి ఉండేది కాదని చెప్పి మనం చూడగలము. ఎందుకంటే ఆ యొక్క మార్గంలో ప్రభువైన యేసుక్రీస్తు ఆ దినము తర్వాత మరి ఎప్పుడూ కూడా వెళ్ళలేదు. కనుక ప్రియులారా, మన జీవితాల్లో కూడా సమయం ఉండగానే, అనగా నేడు అనేటువంటి దినం ఉండగానే ప్రభువైన యేసుక్రీస్తును రక్షకునిగా స్వీకరించాలని చెప్పి, రేపటి దినం అనేది మనకు వస్తుందో లేదో తెలియదని చెప్పి కనుకనే మరి ఉన్నపాటునే ఆయన సన్నిధికి వచ్చి ఆయన రక్షణ స్వీకరించాలని చెప్పి మనము చూస్తున్నాం. తర్వాత ఇంకొక సందర్భంలో చూసినట్లయితే మరో ఇద్దరు గుడ్డి వ్యక్తులను ప్రభువైన యేసుక్రీస్తు స్వస్థపరిచినట్లుగా మత్తయి సువార్తలో చూస్తున్నాం. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుండి ముప్పై ఒకటవ వచనం వరకు. యేసు అక్కడ నుండి వెలుచుండగా ఇద్దరు గ్రుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా, మమ్మను కనికరించుమని కేకలు వేసిరి. ఆయన ఇంట ప్రవేశించిన తర్వాత ఆ గ్రుడ్డివారు ఆయన యొద్దకు వచ్చిరి. యేసు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడుగగా వారు, నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి, మీ నమ్మిక చొప్పున మీకు కలుగుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను. అప్పుడు యేసు, ఇది ఎవరికినీ తెలియకుండా చూచుకొనుడని వారికి ఖండితముగా ఆజ్ఞాపించెను. అయినను వారు వెళ్ళి ఆ దేశమంతటా ఆయన కీర్తి ప్రచురము చేసిరి. కనుక ఇక్కడ మరొకసారి ప్రియులారా, మరో ఇద్దరు గుడ్డి వ్యక్తులు మరి ఏమని పిలుస్తున్నారు? దావీదు కుమారుడా, మమ్మును కనికరించమని కేకలు వేసిరి. కనుక మరొకసారి మరో ఇద్దరు గుడ్డి వ్యక్తులు ప్రభువైన యేసుక్రీస్తును దావీదు కుమారునిగా సంబోధిస్తున్నారు. కనుక ఇక్కడ కూడా మరి ప్రభువైన యేసుక్రీస్తు వారి విశ్వాసాన్ని పరీక్షిస్తూ, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని చెప్పి అడుగుతున్నాడు. అప్పుడు మరి వారిద్దరు కూడా మేము నమ్ముచున్నాము ప్రభువా అని చెప్పి చెప్తున్నట్లుగా చూస్తున్నాం. కనుక మన జీవితాల్లో కూడా మన విశ్వాసం అనేది పరీక్షింపబడుతుందని చెప్పి ప్రియులారా మనం చూడగలము. కనుకనే ఆయన యందు విశ్వాసం కలిగినటువంటి వారమై ఆయన స్వస్థత పొందుకోవాల్సిన వారంగా ఉన్నామని చెప్పి చూస్తున్నాం. bartimus తో ప్రభువైన యేసుక్రీస్తు ఏమన్నాడు? నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను. ఇక్కడ కూడా మరి నమ్ముచున్నాము ప్రభువా అని ఎప్పుడైతే వీరు చెప్పారో అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి, మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక. కనుక ప్రియులారా, నమ్మిక, విశ్వాసం ఆయన సన్నిధికి వచ్చినప్పుడు విశ్వాసంతో రావాల్సిన వరంగా ఉన్నామని చెప్పి చూస్తున్నాం. విశ్వాసం లేకుండా ఆయనకు ఇష్టుడైండుట అసాధ్యం అని చెప్పి దేవుని వాక్యంలో చూస్తాం. అంతేకాకుండా యోహాను పదకొండు నలభైలో అందుకు యేసు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను.
హెబ్రీయులకు పదకొండు మూడులో కూడా మరి సమస్తము కూడా దేవుని చేత నిర్మించబడ్డాయని చెప్పి ఎలాగో గ్రహిస్తున్నాం? విశ్వాసం చేత గ్రహించుకొనుచున్నాం. మొదటి యోహాను ఐదు పదమూడులో దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్యజీవము గలవారని తెలుసుకొనున్నట్లు నేను ఈ సంగతులను మీకు వ్రాయిచున్నాను. కనుక మన జీవితాల్లో కూడా ఇలాంటి విశ్వాసం కలిగి ఎలాగైతే మరి bartimus మిగతా గుడ్డి వ్యక్తులందరూ కూడా భౌతికంగా గుడ్డివారైనప్పటికీ ఆత్మీయంగా గొప్ప విశ్వాసం కలిగి యేసుక్రీస్తు దావీదు కుమారుడు అన్నటువంటి వెలిగింపు వారి మనోనేత్రాలకు కలిగినటువంటి వారై మరి ఎంతో గొప్ప రీతిలో ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా వారు చూపు పొందుకున్నట్లుగా చూస్తున్నాం. కనుక మన జీవితాల్లో కూడా ప్రియులారా, మరి ఒకవేళ రక్షణ పొందుకున్న వారమైనప్పటికీ ఏ విషయాల్లో అయితే మరి మనకు మన మనోనేత్రాలకు వెలిగింపు అవసరమైనదో వాటిని మరి ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా వెలిగింపబడి పొందుకోవడానికి ప్రభు సహాయం చేయాలని చెప్పి ప్రార్థించుకుందాం. చిన్న ప్రార్థన చేత ఈ యొక్క ధ్యానాన్ని ముగించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, గుడ్డి భిక్షకుడైనటువంటి bartimus ని మరి తనతో పాటు ఉన్నటువంటి మరొక గుడ్డి వ్యక్తిని, అలాగే మరి మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుండి ముప్పై ఒకటవ వచనం వరకు రాయబడిన వాక్య భాగంలో మరి ఇద్దరు గుడ్డి వ్యక్తులను మీరు ఎలాగో స్వస్థపరిచారన్నది మేము చూస్తూ వచ్చాం. ఆ యొక్క గుడ్డి వారందరూ కూడా మరి దావీదు కుమారునిగా మిమ్మలను వారు ఎరిగినట్లుగా చూస్తూ వచ్చాం. ఇది ఒక గొప్ప వెలిగింపుగా వారు కలిగినట్లుగా చూశాం. మా జీవితాల్లో కూడా ప్రభా మరి మిమ్మలను గురించినటువంటి అధికమైనటువంటి వెలిగింపు కలిగి మీ కొరకు సాక్షులుగా జీవించటకు మాకు కూడా సహాయం చేయమని, ఎంతమంది బ్రదర్స్ సిస్టర్స్ ఈ యొక్క వీడియో చూస్తున్నారో వారికి తోడుగా ఉండి వారి అవసరాలు తీర్చి వారికి ఆరోగ్యం ఇచ్చి వారి పరిచర్యలో సహాయం చేయమని కొద్ది ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకే సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్.